దేవా, నా దేవా, నా చేయి ఏల విడిచితివి? యేసు ప్రభు శిలువపై ఈ వాక్యానికి అసలైన ఆధ్యాత్మిక లోతు క్రీస్తు ప్రభు శిలువపై పలికిన మాటల్లో కనిపిస్తుంది. మత్తయి ట్వంటీ సెవెన్ ఫార్టీ సిక్స్ ఏలీ ఏలీ లెమసబక్తాని అంటే నా దేవా, నా దేవా, నీవు నన్ను ఎందుకు విడచితివి? పాపరహితుడైన యేసు కూడా తన శరీరంలో మనుషుల బాధను అనుభవిస్తూ దేవుని మౌనాన్ని భరించలేక ఇలా పిలిచాడు. ఈ సందర్భం మనకేమి చెబుతోంది అంటే, దేవుని పిల్లలుగా మనం కూడా అప్పుడప్పుడు తండ్రి ప్రేమను గమనించలేని స్థితిలోకి వెళ్ళిపోతాం. అదే సమయంలో ఆయన ప్రేమ మరింత లోతుగా మన జీవిత ప్రయోజనానికి అనుగుణంగా పనిచేస్తోంది. విశ్వాసంలో నిలబడే శక్తి. యోబు జీవితం ఈ విషయంలో గొప్ప ఉదాహరణ. ధనికుడు, నీతిమంతుడు అయిన యోబు ఒకరోజు అన్నీ కోల్పోతాడు. కుటుంబం, ఆస్తి, ఆరోగ్యం. అతని భార్య కూడా దేవునిని శాపించమంటుంది. కాని యోబు మాత్రం, నన్ను కనినవాడిగా నీ చెయ్యి విడిచిపెట్టినట్టుగా ఉన్నా నేను ఆయనను విస్మరించను అనే స్థిర నమ్మకంతో జీవిస్తాడు. దేవుడు మౌనంగా ఉన్నా యోబు నమ్మకాన్ని కోల్పోలేదు. చివరికి దేవుడు అతనికి రెండింతలు దీవించాడు. మన జీవితాల్లో దేవుని మౌనం. మన జీవితాల్లో దేవుడు మాట్లాడటం లేదనిపించిన క్షణాల్లో మౌనంగా ఉన్నా గమనిస్తున్నాడనే సత్యాన్ని గుర్తుంచుకోవాలి. దేవుడు వెంటనే స్పందించకపోవచ్చు, కాని ఆయన ఆలస్యం అతని వ్యూహంలో భాగం. కొన్ని సమయాల్లో దేవుడు మనలో సహనాన్ని పెంపొందించేందుకు, మన విశ్వాసాన్ని బలపర్చేందుకు నిరుత్తరంగా ఉంటాడు. తన తల్లి చేయి విడిచిన చిన్నపిల్లలాంటి మన పరిస్థితి. ఆ భయంలో కూడా మనం దేవునిపైనే ఆకాంక్షించాలి. దావీదు కీర్తనలు, కన్నీటి ప్రార్థనలు. దావీదు రచించిన కీర్తనలు నా దేవా, నీవెక్కడా అనే మౌలిక మనోవేదనలతో నిండి ఉన్నాయి. కీర్తనలు ట్వంటీ టూ వన్లో నా దేవా, నా దేవా, నీవు నన్ను ఎందుకు విడిచితివి? ఇదే మాట యేసు పలికినదే. దావీదు కన్నీళ్ల మధ్య ప్రార్థన చేస్తూ చివరికి తన దేవునిలోనే బలాన్ని పొందాడు. మనం విచారంలో ఉన్నా దేవుని దయలో ఆశ పెట్టుకోవాలి. చరిత్రలు మీసా, హడ్సన్ టేలర్, ఫ్యానీ క్రాస్బీ ఇతర భక్తులు కూడా ఈ వేదనను అనుభవించారు. అంధురాలైన ఫ్యానీ క్రాస్బీ తన అంధత్వాన్ని దేవుని అనుగ్రహంగా స్వీకరించి వేలాది గీతాలు రచించింది. చైనా మిషనరీ హడ్సన్ టేలర్ తన భార్యను కోల్పోయిన తరువాత కొంతకాలం దేవుని మౌనాన్ని నెమ్మదిగా అర్థం చేసుకున్నాడు. ఇది మానవులందరికీ ఒక బోధ. మన కష్టాల్లో దేవుడు మౌనంగా ఉన్నా మనతోనే ఉన్నాడు. మౌనం వెనుక సందేశం. దేవుడు ఎప్పుడూ మాట్లాడతాడని భావించటం తప్పు. ఆయన మనం ఎదగాలనుకుంటాడు. ఒక తండ్రిలా తన కుమారుడు నడవటం నేర్చుకునే సమయంలో కొన్ని అడుగులు తానే విడిచిపెడతాడు. కాని తండ్రి చేతులు మాత్రం ఎప్పుడూ రెడీగా ఉంటాయి, మనం కింద పడితే వెంటనే పట్టుకునేందుకు. అదే యెహోవా ప్రేమ.
దేవా, నా దేవా, నా చేయి ఎందుకు విడిచితివి అనే వాక్యం ఒక మానవ భక్తుని కన్నీటి కణిక. కాని అదే సమయంలో ఇది విశ్వాసంతో కూడిన ముక్తి ప్రయాణానికి బీజం. దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మన చేతిని విడిచినట్లనిపించినా మన జీవితాన్ని బలపర్చే విధంగా దాచిన దీవెనలను అందించేందుకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం ఈ ప్రశ్నను భక్తితో అడగాలి. ఎందుకంటే ఇదే ప్రశ్న మనం దేవునితో బలమైన సంబంధాన్ని ఏర్పర్చుకునే తొలిమెట్టు. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.